Hello friends, this is D S R with Morning News. First headlines.
ప్రియుడితో కలిసి భర్తను చంపేసింది. బండరాయితో ముఖం తలపై కొట్టి హత్య చేసిన భార్య. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లో ఘటన. పరారీలో నిందితులు అందరిది బీహార్. ఓ భార్య తన ప్రియుడితో కలిసి భర్తను చంపి పరారైంది. ఈ ఘటన రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మున్సిపాలిటీ పరిధిలో అజీజ్ నగర్లో జరిగింది. అజీజ్ నగర్కు చెందిన సామరాజిరెడ్డి రెండు నెలల కింద డైరీ ఫామ్ ప్రారంభించాడు. అందులో పనిచేసేందుకు ఓ జంట కావాలని బీహార్కు చెందిన ఏజెంటు పవన్ను సంప్రదించాడు. బీజేపీ ఏజెంటుగా ఈసీ బీహార్లో సర్తో ఓట్ల చోరీకి పాల్పడుతున్నారు రాహుల్ గాంధీ చెప్తుండు. ఓట్ల దొంగతనాన్ని ఇండియా కూటమి అడ్డుకొని తీరుతుంది. సరైన ఓటర్ జాబితాను ఎన్నికల సంఘం ఇవ్వాల్సిందే. దీనిపై తాము వెనక్కి తగ్గే ప్రసక్తి లేదని వెల్లడి. అరారియాలో ఓటర్ అధికారి యాత్ర బుల్లెట్ నడిపిన రాహుల్. బీహార్ ఓటర్ అధికార యాత్ర సందర్భంగా రాహుల్ గాంధీ బుల్లెట్ బండి నడిపారు. హర్యానాలో తేజస్వి యాదవ్తో కలిసి నిర్వహించిన యాత్రలో వెనుక కార్యకర్తను కూర్చోబెట్టి బైక్ డ్రైవ్ చేశాడు. భార్యను ముక్కలు చేసి మూసిలో పడేసిండు. హైదరాబాద్ మేడిపల్లిలో దారుణం. మృతురాలు నాలుగు నెలల గర్భిణి. కాల్ సెంటర్లో పనిచేస్తున్న స్వాతి తరచూ ఫోన్లలో మాట్లాడుతుందని భర్త అనుమానం. అబర్షన్కు ఒప్పుకోవట్లేదని గొంతు నులిమి హత్య. యాక్సస్ బ్లేడ్తో బాడీని ముక్కలు చేసిండు. బావ నిలదీయడంతోనే నేరం ఒప్పుకొని పోలీసుల ముందు నిందితుడు surrender. ISRO drop test success. మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్ యాన్ మిషన్ దిశగా ఇస్రో మరో కీలక అడుగు వేసింది. ఆస్ట్రోనాట్లను స్పేస్లకు తీసుకెళ్లి తిరిగి భూమికి తీసుకొచ్చే క్రూ మాడ్యూల్ తొలి ఎయిర్ డ్రాప్ టెస్టును విజయవంతంగా నిర్వహించింది. ఆదివారం ఆంధ్రప్రదేశ్లో శ్రీహరికోట సమీపంలో సముద్రంలో చేపట్టిన integrated air drop test I A D T one పరీక్ష సక్సెస్ అయింది. గణేష్ మండపాలకు ఉచిత విద్యుత్. వినాయక చవితి సందర్భంగా మండపాలకు ఉచితంగా కరెంటు సప్లై చేయాలని Southern Power Distribution Company of Telangana నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. ఉచిత విద్యుత్ కోసం నిర్వాహకులు ప్రొఫార్మా వన్ను పూర్తి చేసి సమర్పించాలి. అదేవిధంగా విద్యుత్ వినియోగాల బిల్లు వివరాలను ప్రొఫార్మా టూలో సమర్పించాలని సూచించింది.
లైఫ్ సైన్స్లో Telangana top. Biotechnology, pharma, medical టెక్నాలజీకి పూర్తి మద్దతు. Asia Pacific bio design innovation సమ్మిట్లో CM Revanth. ఇన్నాళ్ళు మన మేధస్సు విదేశాలకు వాడం, ఇకపై మన ప్రజల కోసం వాడదాం. హెల్త్ సవాళ్లను ఎదుర్కొనేలా సంస్కరణలు రావాలి. సుల్తాన్పూర్ మెడికల్ డివైజెస్ పార్కులో అరవైకి పైగా కంపెనీలు పనిచేస్తున్నాయని వెల్లడి. లైఫ్ సైన్స్ రంగంలో జాతీయ స్థాయిలో తెలంగాణ అగ్రస్థానంలో ఉందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ముఖ్యంగా డయాగ్నోస్టిక్ పరికరాలు, imaging technology, implant technology, surgical పరికరాలు, డిజిటల్ హెల్త్ సొల్యూషన్ వంటి రంగంలో గణనీయమైన పెట్టుబడులు వచ్చాయని ఆయన వివరించారు. బయోటెక్నాలజీ, ఫార్మా, మెడికల్ టెక్నాలజీ రంగాలకు ప్రభుత్వం పూర్తి మద్దతిస్తుందన్నారు. భారతదేశ ఆరోగ్య సంరక్షణ సవాళ్లు ఎదుర్కోవడానికి స్వదేశీ ఆవిష్కరణలు చాలా అవసరమని పేర్కొన్నారు. ఈ పరిశోధనలకు మద్దతు ఇవ్వడంతో పాటు డేటా గోప్యత ప్రమాణాలకు తగ్గట్టు వైద్య డేటాను అందించడానికి సిద్ధంగా ఉన్నామని భరోసా ఇచ్చారు. వ్యవస్థలను నియంత్రిస్తామంటే సర్కార్ సహించదు సీఎం. సినీ కార్మికుల విషయంలో నిర్మాతలు మానవతా దృక్పథంతో వ్యవహరించాలి. ఫిలిం ఇండస్ట్రీలో నైపుణ్యాల పెంపు కోసం కార్పస్ ఫండ్ నిర్మాతలు, కార్మికులు, ప్రభుత్వం కలిసి పాలసీ తీసుకొద్దాం. ఇండస్ట్రీకి కూడా మానిటరింగ్ అవసరం. నిర్మాతలు దర్శకత్వంతో భేటీలో వెల్లడి. ఇవాళ ఓయూకు C M Revanth Reddy. Power grid Yellampalli project నుంచి వరుసగా రెండో ఏడాది లిఫ్టింగ్ షురు. మేడిగడ్డ అవసరం లేకుండానే నీటి ఎత్తిపోతలు పూర్తి స్థాయిలో లిఫ్టింగ్ మొదలుపెట్టిన ప్రభుత్వం. వచ్చే నెల ఏడు వరకు నిరంతరాయంగా ఎత్తిపోతలు. రోజు ఒకటి పాయింట్ ఐదు టీఎంసీల చొప్పున ఇరవై రెండు పాయింట్ ఐదు టీఎంసీలు. నంది, గాయత్రి, మల్లన్న సాగర్, రంగనాయక సాగర్, అన్నపూర్ణ సహా ఏడు పంపుల ద్వారా లిఫ్టింగ్. ఇరవై నాలుగు గంటలు కరెంటు సరఫరాకు ఇరిగేషన్ శాఖ విజ్ఞప్తి. కోతలు లేకుండా పంపులకు కరెంటు ఇచ్చేందుకు విద్యుత్ శాఖ ఓకే. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజీ ప్రయోజనం శూన్యమని మరోసారి తేలిపోయింది. ఎల్లంపల్లి ప్రాజెక్టుకు పవర్ గ్రిడ్ అని నిరూపితమైందని ఈ ఏడాది కూడా మేడిగడ్డ అవసరం లేకుండానే నీటి ఎత్తిపోతలు మొదలయ్యాయి. యాసంగి అవసరాలు దృష్టిలో పెట్టుకొని మేడిగడ్డ నిర్మించామని గత పాలకులు చెప్తున్న నిరుడు యాసంగిలో ఎల్లంపల్లి నీటి ఎత్తిపోతలకు దిక్కు అయింది. ఈ ఇది కూడా గోదావరి వరద కొంచెం ఆలస్యమైన ఎల్లంపల్లి నుంచి నీటి లిఫ్టింగ్ షురు అయింది. వాస్తవానికి వచ్చే కొద్దిపాటి వరదతో ఈ నెల పద్నాలుగున నంది మేడారం గాయత్రి పంప్ హౌజ్లో మూడు మోటార్ల ద్వారా తొమ్మిది వేల ఐదు వందల క్యూసెక్స్ నీటిని లిఫ్ట్ ప్రారంభించారు. తాజాగా ఆదివారం పూర్తి స్థాయిలో ఎత్తిపోతలను స్టార్ట్ చేశారు. నిరంతరాయంగా పదిహేను రోజుల పాటు సెప్టెంబర్ ఏడు వరకు లిఫ్టింగ్ కొనసాగుతుంది. ఈ ఏడు రిజర్వాయర్లు నింపనున్నారు.
రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. స్వతంత్రం వచ్చి ఇన్నేళ్లైనా ఎస్సీ ఎస్టీలపై ఇప్పటికీ వివక్ష ఉంది, మంత్రి వివేక్ వెంకటస్వామి అంటుండు. అణిచివేతకు గురవుతున్న వారందరికీ రాజ్యాంగంలో భద్రత ఉంది. దళితులకు దారి చూపించిన వ్యక్తి Ambedkar. Save constitution save India round table మీటింగ్లో ప్రసంగం. కామ్రేడిక సెలవు, సురవరం సుధాకర్ రెడ్డి అశ్రు నివాళి నివాళులర్పించిన సీఎం రేవంత్, మంత్రులు, రాజకీయ ప్రముఖులు. ముగ్దుం భవన్ నుంచి గాంధీ హాస్పిటల్ వరకు రెడ్ ఆర్మీ ర్యాలీ. ప్రభుత్వ లాంఛనాలతో అంతిమ సంస్కరణలు. గాంధీ మెడికల్ కాలేజీకి డెడ్ బాడీ అప్పగింత. సుధాకర్ రెడ్డి శాశ్వతంగా గుర్తుంచుకునేలా చేస్తాం, సీఎం రేవంత్ చెప్తుంటూ. పాలమూరు జిల్లాకు వన్నె తెచ్చిన నేత అని వ్యాఖ్య. రాష్ట్రంలో ఓట్ల చోరీ, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు అట్లనే గెలిచారు. దొంగ ఓట్లతోనే మోదీకి మూడోసారి అధికారం. పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. చొప్పదండిలో రెండో విడత పాదయాత్ర ప్రారంభం. జిల్లా యూనిట్గా అసెంబ్లీ సెగ్మెంట్లు డీలిమిటేషన్తో జిల్లాకు తగ్గు తగ్గుతున్న మారనున్న నియోజకవర్గాల సరిహద్దులు. ప్రస్తుతం రాష్ట్రంలో ముప్పై ఎనిమిది సెగ్మెంట్లు, రెండు మూడు జిల్లాల్లో విస్తరణ. గత ప్రభుత్వం ఇష్టారీతిగా కొత్త జిల్లాలు ఏర్పాటు చేయడంతో సమస్య. పునర్విభజనలో ఒక్కో జిల్లాకే పరిమితం కానున్న నియోజకవర్గాలు. జనాభా లెక్కల కోసం గ్రామం, మండలం, జిల్లా వివరాలు అడిగిన కేంద్రం, దాని ప్రకారమే డీలిమిటేషన్ ఉంటుందని స్పష్టీకరణ. ప్రస్తుతం రెండు మూడు జిల్లాల్లో విస్తరించి ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలు పునర్విభజన తర్వాత ఒక్కో జిల్లా కిందికి రానున్నాయి. దీంతో ప్రస్తుతం నియోజకవర్గంతో పాటు భవిష్యత్తులో ఏర్పడబోయే కొత్త సెగ్మెంట్లు కూడా ఒక్కో జిల్లా పరిధిలో ఉంటాయి. ఫలితంగా అటు పరిపాలన పరంగా ఇటు రాజకీయ పరంగా పూర్తి స్థాయిలో మార్పులు వస్తాయని అధికార వర్గాలు అంటున్నారు. రానున్న సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో డీలిమిటేషన్ తర్వాత జరిగే అవకాశం ఉన్నందున ఇప్పుడు ఆయా నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజాప్రతినిధులు కొత్తగా పోటీ చేయాలనుకుంటున్న ఆశావాహులు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుందని పేర్కొన్నారు. గ్రామాలు, మండలాలు, జిల్లా సరిహద్దులు చేసుకొని లెక్కించనున్న జనాభా లెక్కల ప్రకారమే అసెంబ్లీ సెగ్మెంట్లు పునర్విభజన ఉంటుందని, దీంతో ప్రతి సెగ్మెంట్లో భౌగోళిక మార్పులు వస్తాయని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అన్ని రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులకు లేఖ రాసింది.